హలో అందరికీ, ఇవాళ నేను సిలిండరు మ్, కొనే ముందు మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన సమాచారం అండి. సిలిండర్ కొనే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇది ఉందో లేదో చూసుకోవాలి. ఏంటి అంటే మనకి ఇక్కడ డి ట్వంటీ సిక్స్ అని కనపడుతుంది కదా. మనకేంటంటే ప్రతి సిలిండర్ మీద ఏదో ఒక లెటర్ ఏబిసిడి ఈ నాలుగిట్లో ఏదో ఒకటి వస్తుంది. పక్కనే వచ్చేసి మనకి ఇయర్ అనమాట, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అని. ఇప్పుడు ఏ అనుకోండి, మొదటి త్రీ మంత్స్ జనవరి, ఫిబ్రవరి, మార్చ్. తర్వాత బి అయితే తర్వాత త్రీ మంత్స్, సి అయితే తర్వాత త్రీ మంత్స్, లాస్ట్ డి అయితే అక్టోబర్, నవంబర్, డిసెంబర్. ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు నాకు ఎగ్జాంపుల్ ఇక్కడ డి ట్వంటీ సిక్స్ అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు, రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు ఈ సిలిండర్ వ్యాలిడిటీ. సో అలాగా మీరు ఇయర్ చూసుకోవాలన్నమాట. ఆ, త- ఒకవేళ మనకి ఇయర్ ట్వంటీ ఫోర్ లేకపోతే ట్వంటీ త్రీ వచ్చింది అనుకోండి, అది ఎక్స్పైరీ డేట్ అనుకొని సిలిండర్ మనం మార్చుకోవచ్చు. ముందుగా ప్రతి ఒక్కరు కూడా సిలిండర్ కొనే ముందు ఈ నెంబర్ని చేసుకో చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలామందికి ఈ విషయం తెలియదు. ఏబిసిడి అనే నెంబరు తర్వాత పక్కన ఇయరు గమనించుకోండి. Thank you so much.